ఏప్రిల్ ఆరో తేదీ శని త్రయోదశి సందర్భంగా శ్రీ పోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ దగ్గర శనేశ్వర స్వామి కర్మఫలదాత శనేశ్వర స్వామి క్షేత్రంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి తైలాభిషేకములు, ఇనబ్బాండట్లో దీపారాధన, మధ్యాహ్నం అన్నప్రసాదాలు, శనేశ్వర స్వామి యాగం జరపబడును. కావున భక్తులు అందరూ వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తైలాభిషేకం చేసుకొని ఇనబ్బాండ్ల దీపారాధన చేసుకొని అన్నప్రసాదాలు చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇటు ఆలయ సేవకులు.
శీలం మల్లికార్జున, పదమూడవ డివిజన్. ఈరోజు నేను తెలుగుదేశంలోకి చేరటానికి కారణం నారాయణ గారు చేసిన అభివృద్ధి. ఆయన చేసిన అభివృద్ధి తొంభై శాతం పూర్తి చేస్తున్నాడు. ఆ అభివృద్ధి మధ్యలో ఆగిపోయింది. ఆ అభివృద్ధి పూర్తిగా కొనసాగాలి, నా నెల్లూరు నగరం అభివృద్ధి చెందాలి అంటే ఒక నారాయణ నాయకత్వం కావాలనిపించింది. ఆ ఆలోచనతో నారాయణ గారి మీద ఉన్న అభిమానంతో ఈరోజు పార్టీలో చేరటం జరిగింది. మనకి తాగునీరు వసతి కల్పించినా, లేదు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వసతి కల్పించినా, ఇవన్నీ కూడా సస్యశ్యామలంగా పూర్తి కావాలంటే నారాయణ సార్ గెలవాలి. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. ఆ అభిమానం, నారాయణ గారి మీద అభిమానంతో ఈరోజు పార్టీలో చేరటం జరిగింది. ఇంతకుముందు వైసీపీలో ఉన్నానండి. వైసీపీలో నుంచి అభివృద్ధి అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. కానీ ఏంటంటే ఎన్నిసార్లు చెప్పినా కనీసం కాలువలు తీసేవాళ్ళు కూడా లేరు. చెప్పి చెప్పి మా నోర్లు పోయినాయి. మేము కాలువలు కూడా తీయించుకోని దుస్థితిలో ఉన్నాము. కానీ నారాయణ గారి దగ్గరికి పోతే నారాయణ గారు గెలిపించుకుంటే అభివృద్ధి చేయించుకోగలము. ఈ నారాయణ కక్ష సాధింపులు, విమర్శలు, ప్రతి విమర్శలు ఆయన దగ్గర లేవు. అభివృద్ధి అభివృద్ధి నారాయణ. ఆయనకు ఒకటే తెలిసింది, శత్రువుకైనా హాని చేయకుండా అభివృద్ధి చేయాలనేదే ఆయన మనస్తత్వం. అందువల్ల ఆయన్ని మెచ్చి నచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి ఆయన నారాయణ సార్ గారి నాయకత్వం, పొంగూరు నారాయణ సార్ గారి నాయకత్వం.